Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మహిళల ఖాతాల్లో 1500 రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేశారు. అయితే ఈ డ్వాక్రా మహిళలు కూడా ఏదైతే వర్తిస్తుంది, ఇదైతే వర్తిస్తుంది. అయితే మనకు ఎప్పుడు వేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో దీనికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టారు. సో ప్రతి మహిళ 18 సంవత్సరాలు అనేది కంపల్సరీగా అయితే నిండి ఉండాలి. 59 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండాలి. అలాగే వారికి సంబంధించినటువంటి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వచ్చు. సో ఇవన్నీ మీరు తప్పనిసరిగా రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ సో ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చి సో వారు ఏమైనా పనుల నిమిత్తం ఇక్కడ ఉంటే గనక అలాంటి వాళ్ళకైతే వేయరు అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా డ్వాక్రా మహిళ డ్వాక్రాలు కూడా అయితే అర్హులండి. సో ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి అనగా మనకు ఒక్కొక్కరికి 1500 రూపాయల చొప్పున ప్రతి నెల 1500 రూపాయలు వారి యొక్క అకౌంట్లో డైరెక్ట్గా పడే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అయితే ఒక్కొక్క నెలకు సంబంధించి 1500 అంటే మనకు ఒక సంవత్సరానికి 12 నెలలు కాబట్టి ఆల్మోస్ట్ మనకు 18,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు అయితే లబ్ధి అనేది చేకూరబోతోందండి ఈ పథకానికి సంబంధించి. సో దీని కారణంగా అయితే ప్రతి మహిళ జాగ్రత్తగా తమకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ అప్డేట్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో యాక్టివేట్లో ఉన్నాయా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఆధార్ లింక్ చేశారా లేదా, ఆధార్లో మొబైల్ నెంబర్ ప్లస్ సేమ్ ఉందా లేదా, సో ఇవన్నీ మీరు సరిచేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ సరిచేసుకొని రెడీగా పెట్టుకొని నెక్స్ట్ మనకు ఫోకస్ ఈ పథకంపై అయితే ఉంది. సో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తే కనుక తప్పనిసరిగా మీరు అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే కనుక ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీకు పొందవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.